డా. సిహెచ్ సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ రచనలు సమగ్ర పరిశీలన సిద్ధాంత వ్యాసం. ఇది గ్రంథం. దీని మొదటి భాగం 11/7/25. వెనకాల భాగం బాపు రమణలతో రచయిత్రి సుశీలమ్మ గారు. వీరి పుస్తకం ఒకటి మనం వ్యాసావళి మనం లైవ్ చేశాము, సుమారుగా 10-15 వ్యాసాలు. ఇవాళ ఇది తీసుకున్నాం. ముళ్ళపూడి వెంకటరమణ అంటే మా అందరికీ ఆరాధన. పొద్దునే ఆవిడకి మెయిల్ పెట్టా, లేదు మెసేజ్ పెట్టా, ఇట్లా మీ ఇవాళ సాయంకాలం నుంచి మీ ముళ్ళపూడి వారి మీద మీ రచన లైవ్ చేస్తున్నామంటే చాలా సంతోషమని పాపం రిప్లై ఇచ్చి. శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ అర్ధ శతాబ్ది కాలం తెలుగు సాహిత్య కేదారాన్ని సుసంపన్నంగా తెలుగు ప్రజల గుండెల్లో శాశ్వత స్థానాన్ని సంపాదించుకొన్న శ్రీకారం చుట్టుకుంది కొత్త పుస్తకం అంటూ రమణ గారి రచనలపై పరిశోధనా వ్యాసాన్ని రాయాలని మొదలుపెట్టి ఆనాటి రక్త సంబంధం, మూగ మనసులు, దాగుడు మూతలు మొదలు ఈనాటి పెళ్లి పుస్తకం రాంబంటు వరకు సినిమాలకు ఆయన కథా మాటలు మహాప్రవాహంలా జారువారు. ఆ సాగరంలో మునకలు వేయటానికి జంకి ఈ సినిమా మాయాజాలంలోకి వెళ్ళల అలాగే హాస్యం, రాజకీయం, అప్పులు, బుడుగుబడి రచనల్లో ఇంద్రజాల మహేంద్రజాలంలో మనల్ని మంత్రముగ్ధుల్లా తీసుకువెళ్ళే రమణీయ రచనా చాతుర్యాన్ని ఉట్టంకించడమే ఈ గ్రంథ ప్రథమ ఉద్దేశం. ఈ పరిశోధనా వ్యాసాన్ని షట్పది 6 అధ్యాయాలుగా విభజించడం జరిగింది. మొదటి అధ్యాయం ఆలో ముళ్ళపూడి వెంకటరమణ బాల్యం, విద్యాభ్యాసం, స్నేహితులు, అభిరుచులు, వృత్తి ప్రవృత్తి. బాపు రమణీయం, బాపు రమణీయులకెంత వయస్సుందో వారి స్నేహానికి అంతే వయసు. బంగారు కలలు కనే బాల్యం కలలనే కాక మంచి చెడుల్ని వెలుగు నీడలు కలిసి మెలిసి స్వీకరిస్తూ మమకారం సహకారం పెనవేసుకుని ఆ మిత్రుల స్నేహాన్ని గురి. ఆ భాగంలో హాస్యం తీరుతెన్నులను క్లుప్తంగా వివరించి ముళ్ళపూడి వెంకటరమణకు ముందున్న ఆధునిక హాస్య రచయితలను చెప్పి హాస్య రచయితలు షట్చక్రవర్తులు అయిన వాళ్ళ ప్రముఖ హాస్యాన్ని వివరించడం జరిగింది. రెండవ అధ్యాయం ఆ విభాగంలో బాల సాహిత్యంలో బుడుగుకున్న విశిష్ట స్థానాన్ని సోదాహరణంగా వివరించడం. ఆ భాగంలో ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో హాస్యం, కొన్ని హాస్య నవలలు పరిచయం చెప్పి రమణ గారి ఇద్దరమ్మాయిలు ముగ్గురబ్బాయి వివరించడం. మూడవ అధ్యాయం ఆ విభాగంలో ప్యారడీ లక్షణాలు తెలిపి రుణదాస శరణోపయోనిధి అంటూ అప్పుడు ఎప్పుడు ఎందుకు ఎలా చెయ్యాలో రీసెర్చ్ చేసి తెలుగువాడికి మరింత మెళకువలు నేర్పే అప్పుల దిశ రుణానంద లహరి గురి సినిమాల్లోనే చేరాలని ఉత్సాహం మద్రాసు ఆ సినిమా సింహాసనాన్ని అధిరోహించాలని ఎదుర్కొనే ప్రశ్నల్ని విప్పి చెప్పే విక్రమార్కు మార్కు సింహాసనం గురి. ఆ భాగంలో అధిక్షేప సెటైర్ లక్షణాలు వివరించి సినీ మాయాలోకంలో జరిగే అవకతవకలు తూర్పార పట్టే గిరీశం లెక్చర్లు గురించి రాజకీయం అనేది ఎంత లోతైందో వింతైందో తెలిపే రాజకీయ బేతాళ పంచవింశతిక గురించి. నాలుగవ అధ్యాయంలో ఆధునిక కథా సాహిత్యంలో రమణ గారి 25 కథలకున్న ప్రత్యేకత సోదాహరణంగా వివరించారు. ఐదవ అధ్యాయంలో రమణ గారి రచనలు తెలుగుదనం, భాషా వైశిష్ట్యం, నాటకీయ పదాల పదబంధాల నూతన సృష్టి, రచనాశిల్పం, విషాదహాస్యం మొదలైన విషయం. ఆరవ అధ్యాయం ముగింపు. మితభాష అజాత శత్రువైన రమణ గారి అస్మదీయులే తప్ప తస్మదీయులుండరంటే అతిశయోక్తిక. ఆయనకి అనేక అభిమానులున్నారు. కొందరు సన్నిహితుల మిత్రవాక్యం ఇందులో చేర్చబడి. రమణ గారి రచన గురించి MVL కానుక అనే పుస్తకాలు చక్కని వ్యాసాలు రచన. ఆయన ఇంకా లోనారసి చూడాల్సిన ఆవశ్యకత ఉండటంతో సమగ్ర పరిశోధన నా నేర్చిన భంగి చేయటం ప్రయత్నించానంటున్నారు డాక్టర్ సుశీలమ్మగా.
మొదటి అధ్యాయం శ్రీరస్తు శుభమస్తు. ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సుస్థిరం చేసుకొని చదివి చదవగాని ఇది రమణీయమైన రచన అని చప్పున తెలిసిపోయేలా పాఠకుల హృదయాలు మంచి రచయితగా నిలిచిపోయిన ఆహ్లాద రచయిత ముళ్ళపూడి వెంకటరమణ. రమణ 1931 జూన్ 28వ తేదీ గోదావరి తూగోజీ ధవళేశ్వరంలో జన్మించారు. తల్లి ఆదిలక్ష్మి, తండ్రి సింహాచలం. ఏమంత కలిగిన కుటుంబం ఏం కాదు అని చెప్పే కంటే పేదరికపు ఆటుపోట్లని బాగా చవి చూశారని చెప్పడం సమంజసం. అక్షరాభ్యాసం ధవళేశ్వరంలో జరిగిన ప్రాథమిక విద్య విశాఖపట్నంలో అక్కా బావల దగ్గర ఉండి పూర్తి చేశారు. తర్వాత మద్రాసులో పిఎస్ హై స్కూల్లో 5, 6 తరగతులు చదువుకున్నారు. అక్కడే సత్యరాజు లక్ష్మీనారాయణ అనేటి బాపుని కలవడం జరిగింది. రమణ విద్యార్థి దశలోనే వక్తృత్వ వ్యాసరచన పోటీల్లో పాల్గొనటమే కాక స్టేజీ ఎక్కి నాటకాలు ఆడారు. చిన్న వయస్సులోనే అప్పకవీయం క్షుణ్ణంగా వంట పట్టించుకొని అలవోకగా పద్యాలు అల్లటం అలవాటై వ్యాసరచన, నాటక ప్రదర్శనలు కలిగించిన ఉత్సాహం ఉదయభాను అనే వ్రాతపత్రికను ప్రారంభించారు బాపు రమణ. ఆ పత్రిక రమణ ఎడిటర్, బాపు వ్రాయసకాడు. చిన్నప్పటి నుంచి రమణ జీవితం వడ్డించిన విస్తరి కాదు. విస్తరిలో అన్ని పదార్థాలు తానే కష్టపడి సమకూర్చుకోవటమే కాక విస్తరి కూడా తానే కుట్టుకోవాల్సిన పరిస్థితి. హై స్కూల్ చదువు కొనసాగటానికి 4-5 చోట్ల ట్యూషన్లు చెప్పి ఆ వచ్చిన డబ్బుని పూర్తిగా ఖర్చు పెట్టి కడుపు నిండా భోజనం చెయ్యటానికి మనస్కరించక సగం ఆకలి తీర్చుకొని సెకండ్ హ్యాండ్ బుక్ స్టాల్ పుస్తకాలు కొనుక్కునేవారు. ఆ సాహిత్యాభిమానం ఒక తీరని దాహం. కనబడిన ప్రతి పుస్తకం చదవడం, స్కూల్లో వ్యాసరచన, నాటకాల్లో పాల్గొనడం, వ్రాతపత్రిక ఉదయ భానుడి నిర్వహించడం ఇవన్నీ రమణలోని రచయితను తట్టిలేదు. 1947 భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. రమణకి హై స్కూల్ చదువు అనే నాలుగు గోడల మధ్య నుండి విముక్తి వచ్చింది. స్కూల్లో ఎస్ఎల్సి వరకే చదివిన రమణ జీవితం అనే పాఠశాలలో మనుషులు, మనసును, మనస్తత్వాన్ని చదివి అనేక పాఠాన్ని, జీవిత సత్యాన్ని నేర్చారు. పొట్టకూటి కోసం పడిన ప్రయాసం, నిరుద్యోగ చిరుద్యోగ అనుభవాలకు తన భావాలు జోడై ఆ తర్వాత తన రచనలో చోటు చేసుకుంది. జీవితం నేర్పిన పాఠాలే ఆయనకు అమూల్యమైన వరాలు అయ్యాయి, అంతులేని సంపద అయ్యాయి. ముళ్ళపూడి గురించి ఎంవిఎల్ తన కానుకలో ఇలా అన్నాడు: కన్నీళ్లు చాలా విలువైనవి, ఖర్చు చేస్తే కష్టం, కనుకనే కన్నీళ్లకు ఆనకట్టగట్టి కరెంటు పుట్టించాడు. రమణ జీవితంలో, సాహిత్యంలో ఆ కరెంటు ప్రసరించిన వెలుగులో ప్రపంచాన్ని చదువుకుని అక్షరాల్లో అనువదించుకున్నాడు. పొట్టకూటి కోసం రకరకాల ఉద్యోగాలు చేయాల్సి వచ్చింది. విశాఖలో హార్బర్లో ఉద్యోగం రమణకు జీవితంలోని కష్ట సుఖాలు, కార్మికుల శ్రామికుల వ్యతల కథలని కవిచు. కానీ మళ్ళీ మద్రాసుకే చేరక తప్ప. క్రొవ్విడి లింగరాజు ఎడిటర్గా ప్రజాపత్రికలో రమణ సబ్ ఎడిటర్గా చేరి రచనా రంగంలో తనకున్న అభిరుచి సరైన తీరానికి చేరినట్టుగా భావించారు. ఎప్పటికైనా పత్రికా రంగంలో స్థిరపడ్డాడని అన్నది రమణ ఏకైక. 1945 బాలపత్రికలో రమణ మొదటి కథ అమ్మ మాట వినకపోతే అచ్చైంది. అదే సంచికలో బాపు మొదటి బొమ్మ చెల్ల చిలుకుతున్న అమ్మాయి అచ్చైంది. ఇద్దరూ కలిసి ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో బాలానందం కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 1945లో రమణ ఆంధ్రపత్రిక డైలీలో సబ్ ఎడిటర్గా 2 ఏళ్ళు, దినపత్రికలు 2 ఏళ్ళు, వారపత్రికలో సమర్థవంతంగా పనిచేశారు. రమణ అభిరుచి, ఆసక్తి ఆంధ్రపత్రిక సరైన వేదిక అయ్యింది. బాపు రమణ యువతరాన్ని దృష్టిలో పెట్టుకొని శలోక్తులు, కార్టూన్లలో నూతన వరవడి మొదలు. 55 నుండి రమణగా ఆంధ్రపత్రికలో కథలు, ఫీచర్స్, సినీ సమీక్షలు రాశారు. సమీక్షల్లో అప్పటి వరకు ఉన్న మూస పద్ధతి స్వస్తి పలికి కొత్త పద్ధతిలో చొరకలు వేస్తున్న తెలియకుండా మరకల చొరకల మరకలేసి. పత్రికా రంగంలో పాటు రమణని విశేషంగా ఆకర్షించింది సినీ రంగం. ఒక డబ్బింగ్ చిత్రాన్ని అసిస్టెంట్ డైరెక్టర్గా సినీ రంగ ప్రవేశించారు. కానీ అది ఏమంత పేరు డబ్బు ఇవ్వరు. తర్వాత కొంతలా కాలం డివి నారాయణ రమణ ప్రతిభ గురించి దాగుడు మూతలు సినిమాలో అవకాశం ఇచ్చారు. తన కథతో, సంభాషణలతో తన భావాలకు తగిన చిత్రం దాగుడు మూతలు అని నమ్మి తన సత్తా నిరూపించుకున్నాడు రమణ. అద్భుతంగా నాకు కూడా తొలి చిత్రం ఇదే అయినా మొదట విడుదలైన చిత్రం రక్త సంబంధం. అప్పటి వరకు రమణతో దాగుడు మూతలాడిన సినీ రంగం ఈ రక్త సంబంధంతో తనవాణ్ణి చేసుకొని గుడి గంటలతో జయజయధ్వానాలు పలికించి మూగ మనసు చిత్రంతో అందరి దృష్టిని ఆకర్షించుకొని సినీ రచయితగా పేరు ప్రతిష్టలు సంపాదించుకొని సినీ రంగంలో ప్రేక్షక లోకం స్థిరమైన స్థానం సంపాదించి అంతులేని సాహిత్య పిపాసతో 1963 మిత్రులతో కలిసి జ్యోతి మాసపత్రిక స్థాపించి అచిరకాలంలోనే 25,000 కాపీల వరకు అమ్ముడయ్యే అభిమానం సంపాదించుకొని ఈ పత్రిక పత్రికా రంగంలో అనూహ్యమైన మార్పు తెచ్చి మంచి రచనలు గల మంచి పత్రికగా, ప్రత్యేక రచనలు గల ప్రత్యేక పత్రిక సత్తా నిరూపించుకునే రచయితలున్న రచయితల పత్రికగా పేరు తెచ్చుకొని 63 జనవరిలో నండూరి రామ్మోహన్ రావు గారి చెల్లెలు శ్రీదేవితో రమణ వివాహం జరిగింది. 25/6/93 ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ఆరుద్ర ఆనాటి రమణ పెళ్లి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని కొడవటిగంటి కుటుంబరావు, శ్రీశ్రీ, రావికొండలరావు, బాపు రమణ, ఆరుద్ర తదితర సాహిత్యమిత్రులు, జర్నలిస్టు స్నేహితులు ఒక కంపార్ట్మెంట్ నిండా కలిసి బెజవాడ బయలుదేరారు. దారి పొడుగునా కొడవటిగంటి కుటుంబరావు గారి బాపు చెప్పిన వగరు జోకులు పొగరు జోకులు అన్నీ ఇన్ని కావు. తన కూనలమ్మ పదాలు తొలి ముద్రణని రమణ గారికి పెళ్లి కానుకగా అంకితమిచ్చాడు. ఆరు గొలనులో పెట్టి ఆ రోజు గ్రామంలో ఈ పెళ్లిని పురస్కరించుకొని చక్కని సాహిత్య సాంస్కృతిక సమ్మేళనం దానంతటదే ఏర్పాటైంది. మరి అంతమంది సాహితీకారులు, సాహిత్యాభిమానులు ఒక చోట చేరితే సాహితీ వెల్లువ పొంగి పొరలదా? ఆంధ్రపత్రికలో పనిచేసేటప్పుడు బాపు రమణులు సినిమా బాగా చూసేవారు. దేశవాళి విదేశ సినిమాలు కూడా. సినిమా చూసి 4-5 మైళ్ళు నడిచి వస్తూ సినిమాలోని మంచి చెడ్డలు చర్చించుకుంటూ అదే మనమైతే ఎలా తీస్తాం అని ఆలోచించుకుంటూ ఊహించుకుంటూ పగటి కళలు కని ఆ కళలు కళ్ళలు కాకుండా రమణ రాసిన కథ సాక్షి 1967లో బాపు దర్శకత్వం సినిమాగా తీశారు. మేకప్, సెట్టింగు, హంగు లేకుండా సాదాసీదా సహజంగా తెలుగు సినిమా అంటే ఇలా ఉండాలి అనుకునేలా అవుట్డోర్లో తక్కువ బడ్జెట్లో తీశారు.
1950-60 నాటికి రోజుకి 4 ఆటలు లేవు. బాపు రమణలు రోజుకి దేశ విదేశ సినిమాలు 3 లాగించేసి నైట్ షో అయ్యాక కబుర్లు చెప్పుకుంటూ 4-5 మైళ్ళు నడుచుకుంటూ ఇల్లు చేరేవారు. సినిమాలు తీస్తున్న గొప్పవాడు ఎక్కడెక్కడ తప్పులో కాలేశారు, మనమే తీస్తే ఎలా అదరగొట్టేవాళ్ళము, ఈ లోకం మనల్ని గుర్తుపట్టలేక కాకి బంగారంతో ఎలా మురిసిపోతోందో చెప్పుకొని లోకం మీద జాలిపడి మధ్య మధ్యలో టీలు తాగు, రాత్రిపూట పగటి కలలు అవి తింటూ ఉండే. బంగారు సింగారం లాంటి బొమ్మల కథలు స్క్రీన్ పే రాసుకొని సినిమా సరదా తీర్చుకునేవారు. 1957 హైమాన్ సినిమా ఉత్సాహంతో ఆంధ్రపత్రికలు సాక్షి అనే కథ రమణ రాశారు. 67 ఆ కథని సినిమాగా బాపు రమణలు తీసి తెలుగు సినిమా చరిత్రలో ఇది సాక్షినామ సంవత్సరం అని 1965కి పేరు పెట్టేసుకో. సరే సరే అన్నారు కొందరు, సరేలే అని. ఆనాడు సినిమా తీయాలన్న వాళ్ళ ఉత్సాహానికి కారణం అలభాష కాదు, సహజ వాతావరణంలో కథ జరిగే స్థలాల్లో, కథలు, మనుష్యులు రోజూ వేసుకునే బట్టలు, వాడే మాటల్లో కృత్రిమత్వం లేకుండా సినిమా తీయాలన్న సంకల్పం. అనవసరంగా మేకప్ విగ్గు వాడకూడదని, పూర్తి అవుట్డోర్లోనే తీయాలని, స్టార్ వాల్యూ కన్నా కథ మీద ఎక్కువ నమ్మకం ఉంచాలని, అది తక్కువ బడ్జెట్తో తీయాలని వాళ్ళ సరదా. నవయుగ శ్రీనివాసరావు గారి ఆర్థిక సాయంతో తాము ఆశించిన పద్ధతిలోని సాక్షి సినిమా జరిగింది. సినిమాకి మంచి పేరు. సాక్షిని ప్రభుత్వం తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్ 1968 పంపింది. సోవియట్ రష్యా, మంగోలియా అనే చాలా చోట్ల ఈ ప్రదర్శన కూడా. తర్వాత బాపు రమణ అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రోత్సాహంతో బుద్ధిమంతుడు సినిమా తీసి కమర్షియల్ సినీ ప్రపంచంలో కూడా తమ మార్కు వేశారు. తర్వాత బాలరాజు కథ, ముత్యాల ముగ్గు, వరంతదీపం, కలియుగ రావణాసురుడు, అందాల రాముడు, మంత్రిగారి వియ్యం, సీతా కళ్యాణం, సీతమ్మ పెళ్లి, రాధా కళ్యాణం, పెళ్లి పుస్తకం, మిస్టర్ పెళ్ళాం సినిమాలు అనేకం తీసి ఆంధ్ర ప్రజల అభిమానాన్ని విశేషంగా పొందారు. శ్రీనివాస శిరోమణి గారి రామాయణ అనువాదాన్ని వ్యాసకారుడుగా పనిచేశాడు రమణ. రామాయణం పట్ల తనకున్న ఆసక్తి, అనురక్తి రామాయణాన్ని క్షుణ్ణంగా చదివారు. శిరోమణి గారి రామాయణ రచన లేఖకుడిగా ఉన్న అనుభవం, రామాయణాల అధ్యయనం రమణ సినీ రంగంలో బాగా ఉపకరించి, ముఖ్యంగా సంపూర్ణ రామాయణం, సీతా కళ్యాణం సినిమా. బాపు రమణలు తమ సంపూర్ణ రామాయణం చిత్రానికి రచయితగా ఆరుద్రని ఎంచుకున్నారు. అద్భుతంగా వచ్చింది స్క్రిప్ట్. చిత్రం విడుదలకు ముందు బెజవాడలో ఒక స్పెషల్ ఏర్పాటు చేసి దాన్ని విశ్వనాథ సత్యనారాయణ గారికి చూపించారు. రామాయణ కల్పవృక్షం రచించిన ఆయన ఆ చిత్రాన్ని ఎంతగానో మెచ్చుకొని తన అభిప్రాయాన్ని వ్రాతమూలకంగా తెలియచేసి, రమణ గారి సహృదయ గురించి ఆరుద్ర ఒక సంఘటన చెప్తారు ఆంధ్రజ్యోతి వారపత్రిక. చాలా ఏళ్ల తర్వాత ఒక ఆదివారం 11-12 గంటల వేళ ఒక వ్యక్తి ఒకే పూల బుకే, ఒకే సందేశాన్ని పట్టుకొని, ఒక సందేశాన్ని పట్టుకొని మా ఇంటికి వచ్చారు. సాగర్ రామాయణంలో నేటి ఘట్టం టీవీలో చూశాను. కైకమ్మ వరాలు అడిగే సన్నివేశం మీరే సంపూర్ణ రామాయణం అద్భుతంగా రాశారు. హ్యాట్సాప్ అని సందేశం పువ్వుల్లో పెట్టి పంపించింది రమణ గారు. ఇది సహృదయతకు లక్షణం. ఆరుద్ర చెప్తున్నాడు. 1962 నాటి మంచి రచయితగా పేరు పొందిన రమణ ఇన్నేళ్లులో పత్రికలకు రాసిన దాదాపు 3 పదులకు మించని కథ, 3 నవలలు, రుణాలు అందరహరి, విక్రమార్కుడి మార్కు సింహాసనం, ఇద్దరమ్మాయిలు ముద్దురబ్బాయి. రాజకీయాల గురించి వ్యంగ్య రచన, రాజకీయ బేతాళ పంచవింశతి, సినిమా మీద సెటైర్ గిరీశం లెక్చర్. అన్నిటికంటే ముందు చెప్పవలసుకో తెలుగు బాల సాహిత్యంలో విఖ్యాతి పొందిన రచనకుడు. దాదాపు 50 ఏళ్ల సాహిత్యంలో వ్యాసంగంలో సినిమాకు చేసిన రచనలు మినహా ఇంత తక్కువ రచనలు చేయటం ఆశ్చర్యమే. ఇంత తక్కువ సంఖ్యలో రచనలు చేసినా అంత ఎక్కువ పేరు ప్రతిష్టలు పొందటం ఇంకా ఆశ్చర్యం. రాశి కన్నా వాసి ఎక్కువ ఈ రచన. మరి ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సినీ రంగంలో ప్రవేశించకముందే సినిమాలపై సెటైర్ విక్రమార్కుని మార్కు సింహాసనం రాశారు రమణ. పాలిటిక్స్ తెలుసుకోకముందే రాజకీయ బేతాళ పంచవింశతి రాజు. పెళ్లి కాకముందే రాధా గోపాలం కథల్లో సాంసారిక జీవిత చిత్రణ చేశారు. ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన శృంగారానికి రూపకల్పన చేశారు. బ్రహ్మచారిగా ఉన్నప్పుడే దాంపత్య జీవితపు సొగసు అంత చక్కగా ఎలా చిత్రించావు అని ప్రశ్నకి రమణ చమత్కారమైన జవాబు.
అందిన కథల కన్నా అందని కథల మీద సరదా శ్రద్ధ అని. అక్కినేని నాగేశ్వరరావు జీవిత కథను ఒక మంచి నవలగా, కథానాయకుడి కథగా తీర్చిదిద్దాడు రమణ. ఒక నటుడి జీవిత కథ రాయటంలో ప్రథముడు రమణే. రెండు అనువాద రచనలు చేసి జేమ్స్ ఎల్ బరన్స్ రాసిన దానికి అనువాదం, జాన్ కెనడీ జీవిత చరిత్ర, జూల్స్ వెర్న్ రచించిన దానికి అనువాదం, 80 రోజుల్లో భూప్రదక్షిణ. అనువాద రచనల్లో కూడా తెలుగుదనం చోటు చేసుకోవడం రమణ ప్రత్యేకం. రమణ మార్క్ శైలి చమత్కారాన్ని తప్పించుకోలేకపోయాయి అనువాద రచనలు కూడా. పత్రికల్లో సబ్ ఎడిటర్గా చేస్తూ అనేక వ్యాసాలు రాశారు. సాహిత్యంలో అనేక ప్రయోగాలు చేశారు. ఆనాడు ఆయన ఇంగ్లీష్, హిందీ, తెలుగు చిత్రాలకు అనేక సమీక్షలు రాశారు. తెర ముందు, తెర వెనక నైపుణ్యాలను నిశితంగా పరిశీలించి రివ్యూలు రాశారు. అవన్నీ ఈ మధ్య బాపు రమణీయం అన్న పేరుతో పుస్తకంగా వేశారు నవోదయ వాళ్ళు. మనం కూడా చేశాం దీన్ని లైవ్. తన పేరుతోనే కాక రమణ ఎస్ పార్థసారథి, పి దక్షిణామూర్తి పేర్లతో కూడా రాశారు. సివి విజయలక్ష్మి, సివివి లక్ష్మి పేర్లతో కూడా వనితావని శీర్షికల్లో రాశారు. జడలు వాటి తీరులు, కట్టు బొట్టు, చోళీ దాని పరిణామాలు, ఉల్లి చేసే మేలు అనే వ్యాసాలు కూడా. ఈ మధ్య రమణ సినిమాలకి రచనలు చేస్తున్నారు. ఆయన అభిమానులైన కథాప్రియులు నిరాశపరుస్తున్నారు. ఎంబిఎస్ ప్రసాద్ గారు ఆంధ్రప్రభ వారపత్రికలో ముళ్ళపూడికొక బహిరంగ లేఖ రాశారు. సినిమాకు చేసే రచన అనేక పరిధులకు, పరిమితులకు లోబడి రచయిత తన మనస్సుకు నచ్చిన ప్రకారం కథా వస్తువును, శైలిని ఎన్నుకోనివ్వరు. మరి సినిమాలో ఈ విరాట్ రూపం కనపడుతుందేని అంటారా అని ఆప్యాయంగా ప్రసాదించాడు ప్రసాద్. రమణ ఇతివృత్తాలు ఎన్నుకోవటంలో గొప్ప వైవిధ్యం. ఒకటి చిన్న పిల్లల చిలిపి అల్లరి, మరొకటి అప్పుల ప్రహసనం, వేరొకటి సినిమాలోక విచిత్ర విచిత్ర మాయలో, ఇంకొకటి రాజకీయ చదరంగ రంగం, మరొకటి ఇద్దరమ్మాయిలు ముగ్గురమ్మాయిల ప్రేమ. ఇక కథల దగ్గరికి వస్తే ఏ కథ ఆ కథ ఆణిముత్యం. రెండు సంపుటాలు నవ్వితే నవ్వండి నిండా జోక్సు చలోక్తులు నవ్వు. ఎంవిఎల్ అన్న రమణ సాహిత్యార్ణవంలో రత్నాలే తప్ప నత్తగుల్ల లేవు. సమకాలీన సాహిత్యంలో ఎన్ని ప్రక్రియ భేషనిపించుక భేషైన రచయిత రమణ మాత్రం. ఒక్క చేతి మీద ఎన్ని రకాల సాహిత్య ఫలాలు అందించిన కృషీవలుడై రకరకాలైన విస్తారమైన రచనా ప్రణాళిక రమణ. దానిలో ప్రవేశిస్తే ఒక వైవిధ్యపూరితమైన లోకమే కనిపిస్తుంది. రకరకాల దృశ్యాలు, రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వం. ముళ్ళపూడి వారి ఆ సాహిత్య ప్రపంచంలో ఇదే ఆహ్వాన పత్రం. రేపు బాపు రమణీయం అనే దాన్ని.